ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనం ఇప్పుడైతే చూడబోతూ ఉన్నాం అనమాట. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే తీవ్ర వాయుగుండం ఏదైతే అన్నామో ఈ తీవ్ర వాయుగుండం అనేది ఇప్పుడు మనకి అక్కడ పశ్చిమ బెంగాల్ అదేవిధంగా బంగ్లాదేశ్ మధ్యలో అయితే ఇక్కడ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్ మధ్యలో అయితే ఉంది. దీని ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సోమవారం కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు రాబోతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో మనకి చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో అయితే మనకు వర్షాలు వచ్చే అవకాశాలు పెద్దగా లేవన్నమాట. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అనంతపురంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది సోమవారం నాడు. సో ఈ విధంగా చిత్తూరులోను అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మినహాయించి మిగిలిన అన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఉన్న వెదర్ రిపోర్ట్ని బట్టి మనం చూసుకున్నట్లయితే సో ఈ విధంగా మనకి ప్రతిరోజు కూడా మీకు ఎలా ఉండబోతుంది ఏంటిది ప్రతిరోజు మీకు వీడియో అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లోని వాతావరణ సమాచారానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.